రైతుల సంక్షేమమే ధ్యేయంగా 42,000 కోట్లతో మరో రెండు కొత్త పథకాలకు కేంద్రం శ్రీకారం. పీఎం ధనధాన్య యోజన, పప్పుధాన్యాల మిషన్ను ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోదీ. ప్రధాని నరేంద్ర మోదీతో అమెరికా నూతన రాయబారి సెర్గియో గోర్ భేటీ. సెర్గియో నియామకం భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేస్తుందన్న మోదీ. బనకచర్ల ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకిస్తుందన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏపీకి నీళ్లు తరలించుకుపోతున్నా ముఖ్యమంత్రి రేవంత్ పట్టించుకోవటం లేదన్న హరీష్ రావు. వరంగల్ కాంగ్రెస్లో మరోసారి బయటపడ్డ విభేదాలు. జిల్లా రాజకీయాల్లో పొంగులేటి జోక్యం చేసుకుంటున్నారని కొండా మురళి అధిష్టానానికి ఫిర్యాదు. అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా వెస్టిండీస్తో టీమిండియా రెండో టెస్ట్ మ్యాచ్. భారత్ తొలి ఇన్నింగ్స్ 518 పరుగుల వద్ద డిక్లేర్. 177 బంతుల్లో శతకం పూర్తి చేసిన గిల్. రెండో రోజు ఆట ముగిసే సమయానికి 140 పరుగులు చేసిన విండీస్.